ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఏలూరులో మనం తారు బొమ్మ తారు వెహికల్ ఒకటి కొన్నాం అనమాట. ఆ తారుది చిన్న prank video చేద్దాం మెకానిక్ షెడ్ దగ్గరికి వెళ్ళి.
మనోడిది తారు ఫ్రంట్ వీల్ బ్యాక్ వీలే కొద్దిగా బెండ్ అయింది. కొత్త కారు తీసుకున్నాడు. నువ్వు ఖాళీ ఉంటే టో చేపించుకుని తీసుకొస్తాను. ఓకే అండి.
ఇప్పుడు తెచ్చేయమంటారన్నా?
అదేలే, ఇక్కడ నుంచి కొద్దిగా ఇలా విడింది అంతే. సో అంటే ఒకసారి తీసుకొస్తాను, చూస్తాను.
చూడనే, ఇప్పుడు తీసుకొద్దాం.
చూస్తే దాన్ని బట్టి చేయాలి, సరేనా?
ఇది నేను చూడలే.
వీడియో చేసిన దొరికిపోతుందేమో, ఎక్స్ప్రెషన్ దొరకదేమో.
శాఖరనా వచ్చింది బండి.
అరే ఏంట్రా ఇది?
దానికి ఎంత చెప్పు ముందు. అది చూడు.
అని ఏం లేదనే, అది వీలు కొద్దిగా బెండ్ అయింది అంతే.
బెండ్ అయింది. కొద్దిగా పడింది. కొద్దిగా బెండ్ అయింది.
ఇంట్లో ఊరుకోవట్లేదన్న, సీరియస్ అయిపోతున్నారు.
అయితే అది మామూలుగా కంపెనీకి పంపిస్తాను.
కంపెనీగానా? ఇక్కడ అవదా మీ దగ్గర?
మీ దగ్గర అవుదా?
అంటే
ఎక్కిచ్చా ఎక్కిచ్చా.
ఎక్కించేసి రేపు కంపెనీ సర్వీస్ మా పిల్లలకి ఇచ్చారు అనుకో, బెండ్ లేదు.
ఓకేనా?
నా ఇది జస్ట్ మనదే యూట్యూబ్ ఛానల్ అన్న.
అది దానికి కొద్దిగా
చేద్దామని సరదాగా.
చేసుకుంటూ వస్తున్నాం. ఎలాగో థ్రిల్గా ఉంటుంది అని చెప్పి నీ దగ్గరికి వచ్చాం.
అది మనోడు కూడా, మనోడిది అదే వర్క్, ఇలా చేద్దాం ఇలా చేద్దాం అని చెప్పేసి అన్నాడు. కానీ అనే దూరం నుంచి వస్తే అది రియల్గా అలాగే ఉంటుంది అన్న, తారులాగే ఉంటుంది. స్టిక్కరింగ్ బాగా చేశారు.